రైతన్నలందరికీ నమస్తే, welcome to my channel Tanvi A to Z YouTube channel. చూడండి రైతన్న, మీకు ఇక్కడ అవపడుతున్న యొక్క గడ్డి అనేది బర్లగడ్డి, ఊసగడ్డి, మనం జింజువ గడ్డి అంటుంటాం కదా. సో ఈ గడ్డి మనకి వానాకాలంలో గేదెలు కానీ ఆ పశువులు కానీ ఎంత పచ్చి మేత వేసినా కానీ అవి ఎక్కువగా మేయవు. ఎందుకంటే అవి ఎక్కువగా బీళ్ళల్లో మేస్తుంటాయి కాబట్టి ఆ బీళ్ళల్లో గడ్డి తీపిగా ఉంటుంది కాబట్టి ఆ యొక్క తీపి గడ్డికి అలవాటు పడి ఈ యొక్క గడ్డి మనం ఎంత పచ్చదనం గడ్డి వేసినా కానీ ఎక్కువగా అయితే మేయవు. సో కాబట్టి మనం ఈ జనవరి ఎండింగ్లో, డిసెంబర్లో కానివ్వండి, మనకి ఈ యొక్క ఫిబ్రవరిలో వచ్చే వరకే ఈ యొక్క గడ్డి అనేది చాలా ముదురుగా అంటే చాలా పెద్దదిగా అయ్యి ఎండిపోవడం జరుగుతుంది. సో ఈ యొక్క గడ్డిని చాలామంది రైతులు కొంతమంది తగలబెడుతుంటారు. సో అలా తగలబెట్టకుండా ఈ యొక్క గడ్డిని అనేది మనము కోసుకోవడం కానీ లేదా మిషన్ ఉంటే మిషన్తో కానీ కట్ చేసుకొని మనం ఒక దగ్గర పెట్టుకున్నట్లయితే ఆ యొక్క వట్టి గడ్డి అనేది మనకు ఈ జనవరి తర్వాత ఫిబ్రవరిలో ఆ లూట్ల దినంలో పశువులు అయితే మనం వరిగడ్డి వేసినా కానీ అంత కడుపు నిండా మేయవు. కానీ ఈ యొక్క గడ్డి అనేది మనం ఒక రొట్టెలు ఏ విధంగా తింటామో అదే విధంగా మంచిగా అంత బాగా అయితే తింటాయి ఈ యొక్క గడ్డిని. సో అదేవిధంగా మనకు గడ్డిని కూడా మనం ఆదా చేసుకున్నట్లు ఉంటుంది, చాలా బాగా తింటాయి. అదేవిధంగా కడుపు నిండా అయితే నీళ్ళైతే త్రాగడం జరుగుతుంది. చాలా బాగా అయితే
ఈ గడ్డిని ఇష్టంగా తింటాయి. చాలామంది రైతులు ఏం చేస్తుంటారంటే ఈ గడ్డిని తగలబెడితే చాలా నీట్గా వస్తుందేమో, పచ్చదనంగా చాలా తొందరగా వస్తుంది అనుకుంటారు. కానీ అలా అయితే తొందరగా అయితే ఎగురైతే పెట్టదు. ఎందుకంటే ఆ గడ్డికి ఉన్న వేర్లు అనేది మొత్తం మాడి మసైపోవడం జరుగుతుంది. కాబట్టి పలచగా వస్తుంది గడ్డి. సో ఎవరు కూడా అట్లా చేయకండి. ఈ విధంగా గడ్డి కట్ చేసుకొని స్టోరేజ్ చేసుకోండి. పశువులకైతే మేత అయితే ఆదా అవుతుంది. ప్రతి సంవత్సరం మా పశువులకి, మా గేదెలకి ఇలాగనే మేము గడ్డిని కోసి ఒక దగ్గర వేసి ఈ విధంగా అయితే ఎండాకాలంలో అయితే ఇస్తుంటాము. చాలా బాగా అయితే తింటుంటాయి. సో మీరు ఈ వీడియోలో అయితే చూసే ఉంటారు.
ఈ వీడియోలో నేను చెప్పిన సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి. జై జవాన్, జై కిసాన్.